టమోటా ఉల్లగడ్డలు రెండు కలిపి కూరని తయారు చేసుకునే విధానం చూపిస్తాను చూడండి. వీటిని బాగా వాటర్లో వేసి కడుక్కుందాం. 3 టమోటాలు, 2 ఉల్లగడ్డలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి. వీటిని కట్ చేసి ముక్కలు చేసి పెట్టుకుందాం. పొటాటో ముక్కలు సన్నగా ఈ సైజు కోసి పెట్టుకున్నాం, చిన్నగా చిన్న చిన్నగా కోసి పెట్టుకున్నాము. టమోటాలు కూడా చిన్న ముక్కలు, పచ్చిమిర్చి 2 చీలికలు, ఒక ఎర్రగడ్డలో సగము, ఉల్లిపాయలు సగం వచ్చి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం. పోపులోకి కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, తర్వాత ఇవి ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న పెట్టుకున్నవి. మసాలాకు వచ్చేసి ఇదో 4 తెల్లబాయలు, 4 జీడిపప్పులు, ఎండు కొబ్బరి చిన్న ముక్కలు 3 స్పూన్లు, తర్వాత అల్లం ముక్క, చెక్క, లవంగాలు అండ్ 2 స్పూన్లు ధనియాలు. ఇంకా కల్లుప్పు వేసేసుకుందాము. ఈ మాత్రం చాలు సరిపోతుంది. 1.5 స్పూన్ దాకా ఉండొచ్చు. 1 స్పూను పసుపు వేసుకుందాం. 1 స్పూను కారం. నెక్స్ట్ వచ్చి బాండీలో ఆయిల్ వేసి పోపు పెడదాం. ఇదిగో బాండీలు పెట్టి స్టవ్ ఆన్ చేసి చిట్టి నిండా ఆయిల్ పోసేసుకున్నాను. వేరుశనగ ఇది ఆయిల్ వేడెక్కాక ఈ పోపు దినుసులన్నీ వేసేసుకున్నాం. ఆయిల్ కాగింది. తాలింపులోకి వేసేసుకొని తాలింపు కాగబెట్టాం. ఈ ధనియాలని వీటిని వేయించుకున్నాను. నెక్స్ట్ వీటిని ముక్కలను వేసేసుకున్నాం. పోపు కాగొచ్చింది. పోపు కాగితే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. కాగిన తర్వాతే వేయాలి. కాగింది ఉల్లిపాయ బాగా. ముక్కల్ని వేసేద్దాం.
కొంచెం ఉప్పు కారం పట్టిన తర్వాత వాటర్ పోసేసి మూత పెడతాం. పొటాటో టమాటో కర్రీ చాలా బాగుంటుంది. 2 నిమిషాలు మగ్గింది కదా, తర్వాత ఒక గ్లాసు అరసా గ్లాస్ అండి వాటర్ పోసేసుకుందాం. కలిపెట్టి మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక పావు గంట ఉడుకుతుంది. ఈ లోపల మసాలా మిక్సీకి వేసుకొని పొడి చేసుకుందాం. ఇదిగో మిక్సీకి వేసి పెట్టుకున్న పొడి మసాలాని కూరలో వేసేసుకుందాం. కూర ఉడికింది. కొంచెం కొత్తిమీర వేసి దించుకుందాం. కొత్తిమీర కొంచెం వేసుకొని దించుకుందాం. అంతే, చపాతీ టమోటో చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది కూర. పొటాటో టమోటో కూర రెడీ. బౌల్లో తీసేసుకుందాం. ఉల్లగడ్డ టమోటా కూర మసాలా కూర రెడీ అయిపోయింది. చూడు, సాయంత్రం చపాతీలకి, ఉదయం పూట అన్నంలోకి, మధ్యాహ్నం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.